సామెతల గ్రంథము 12వ అధ్యాయము మొదటి వచనము. శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు, గద్దింపును అసహించుకునివాడు పశుప్రాయుడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది గమనించండి. మనం తప్పు చేస్తున్నప్పుడు ఎవరైనా వచ్చి ఇది తప్పు అని చెబితే వారిని మనము ద్వేషిస్తున్నామా లేదా దిద్దుబాటుగా అంగీకరిస్తున్నామా? సామెతల గ్రంథం 12వ అధ్యాయం మొదటి వచనం ఏం చెప్తుందంటే, నువ్వు చేసేది తప్పు అని ఎవరైనా చెబితే కోపముతో ఊగిపోయేవాడు ఎప్పటికీ జ్ఞానాన్ని పొందుకోలేడు. కానీ గద్దింపును అంగీకరించే వ్యక్తి నిజంగా జ్ఞానాన్ని ప్రేమిస్తున్నవాడు. ఇది మన జీవితంలో ఎలా వర్తిస్తుంది? బైబిల్లో దావీదు పాపము చేసినప్పుడు నాతాను ప్రవక్త వచ్చి దావీదుని గట్టిగా మందలిస్తాడు. దావీదు తను చేసిన తప్పును ఒప్పుకుంటాడు. దేవుడు అతన్ని క్షమిస్తాడు. అదే అతనిని దేవుని హృదయానుసారుడు అన్న బిరుదుకు నడిపించింది. కానీ సౌలు రాజును మనం గమనిస్తే అతడు దిద్దుబాటును, మందలింపును తిరస్కరించాడు. అందుకే రాజ్యాన్ని కోల్పోయాడు. చాలా మంది ఈ రోజుల్లో తప్పును తప్పుగా చెబుతుంటే కోపంతో ఊగిపోయి బంధాలను తెంచుకుని దూరంగా వెళ్ళిపోతున్నారు. కానీ ఎవరైనా వచ్చి ఇది తప్పు అని చెబితే దూరం కాని వాడు దేవునికి దగ్గర అవుతాడు. ఎందుకంటే తప్పులు తెలిసే చోట నుండే అసలైన జ్ఞానము మొదలవుతుంది.